హాయ్ ఫ్రెండ్స్, తెలంగాణలో 2024లో జరిగిన అన్ని టెట్ ప్రశ్నపత్రాల నుండి సో తెలుగు ప్రశ్నల్ని సేకరించి ఇస్తున్నాను. సో ఇందులో మ్యాథ్స్ సైన్స్ వాళ్ళకి జరిగిన 6 పేపర్లు, సోషల్ వాళ్ళకి జరిగిన 5, ఎస్జిటి వాళ్ళకి జరిగిన 6, సో మొత్తం 17 పేపర్ల నుండి సో పద్యం గద్యం తీసేసి సో పద్యం గద్యం 10 ప్రశ్నలు, ప్యాసేజ్, సో పెడగాజీ 6, ఈ 16 కాకుండా సో మిగిలిన 14 ప్రశ్నలు అరౌండ్ 238 క్వశ్చన్స్ ఇందులో ఉన్నాయి. సో టేబుల్స్ రూపంలో ఇవ్వడం వల్ల మీరు చాలా వేగంగా ఫినిష్ చేయొచ్చు. సో వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, అదేవిధంగా హైప్ కూడా ఇవ్వండి. ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో చూద్దాం. సో Test series కానీ 5th to inter కానీ పర్చేస్ చేసిన వారికి, సో రివిజన్ కోర్స్ పర్చేస్ చేసిన వారికి ఇది నేను అప్లోడ్ చేశాను. సో ఓపెన్ చేసి చదువుకోండి. చూద్దాం. సంగెం లక్ష్మీబాయి భూదానోద్యమ పాదయాత్రలో పాల్గొన్న ప్రథమ మహిళ. అర్ధాంతరన్యాసం భాస్కర శతకంలో విశేషంగా కనిపించే అలంకారం అర్ధాంతరన్యాసం. త్రివిధ కావ్య పారీణుడు తిక్కన త్రివిధ కావ్య పారీణుడు. సో ఇవి మీకు ఎలిమినేట్ చేయడానికైనా మీకు చాలా బాగా ఉపయోగపడతాయి. ప్రీవియస్ క్వశ్చన్స్ సో రిపీట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి, అదేవిధంగా ఎలిమినేట్ కూడా చేయొచ్చు. సో శ్రద్ధగా వినండి. బిరుదు రాజు రామరాజు తెలుగు జానపద గేయ సాహిత్యంపై పరిశోధన చేసిన పరిశోధకులు. డుల్లు పదానికి అర్థం పడిపోవుట. త్యాగం పర్యాయ పదాలు ఈవి ఈగి. విసపు మేతరి వ్యుత్పత్తర్థం. హాలాహలమును మింగినవాడు అంటే శివుడు. ఆలి వికృతి పదం ఓలి. క్షితిధరం అంటే పర్వతం. మీ ఇల్లు సంధి ఎడాగమ సంధి. నన్ ఈ తత్పురుష సమాసానికి ఉదాహరణలు అనుచితం, అజ్ఞానం, అసాధారణం. మాతృభాష బోధనా భాషగా ఉండాలని సూచించిన కమిటీలు. మాతృభాష బోధనా భాషగా ఉండాలని 1910లో గోపాలకృష్ణ గోఖలే ప్రవేశపెట్టిన విద్యా విషయక బిల్లు, 1929లో హర్టాక్ కమిటీ, 1952-53 మొదలియార్ కమిషన్, 1964-66 కొట్టారి కమిషన్. ఇవన్నీ కూడా మాతృభాషే బోధనా భాషగా ఉండాలని సూచించిన కమిటీలు. భరత కులంబు సమాసం, ఇది భరత కులంబు అనేది ఏ సమాసం అంటే సంభావన పూర్వపద సమాసం. రావెళ్ల వెంకట రామారావు గోకినేపల్లిలో జన్మించారు. సామల సదాశివ ముచ్చట్ల రూపంలో సాహిత్య విశేషాలు చెప్పిన విమర్శకుడు. అబలా జీవితం అనువాద గ్రంథకర్త పివి నరసింహారావు. మామిండ్ల రామాగౌడ్ కవి కోకిల బిరుదాంకిత తెలంగాణ కవి. శ్లెథనం అంటే శిథిలం కావడం. ఓలీ పర్యాయ పదాలు క్రమం, వరుస. వసుధ బంగారమును గర్భమందు కలది. గీముకు ప్రకృతి గృహము. సాత్వికుడు అర్థం సాధు స్వభావి. ఆమ్రేడిత సంధికి ఉదాహరణ పట్టపగలు. శార్దూలం మస జస తతగా గణాలు కలిసిన పద్యం. సో నెక్స్ట్ బిట్లో మసజ్ శార్దూలంలో ఎన్నిసార్లు వచ్చాయని అడిగారు. సో 2 సార్లు.
ఐ ఔ అనే వాటిని వృద్ధులు అంటారు. నిజము తెలిసి సంధి గసడ దవాదేశ సంధి. నిజము తెలిసి. మా ఊర్లో సముద్రమంత చెరువు ఉంది. ఇందులోని అలంకారం సో అతిశయోక్తి అలంకారం. సముద్రమంత చెరువు ఉండదు కాబట్టి అతిశయోక్తి అలంకారం. సవర భాషపై కృషి చేసిన పండితుడు గిడుగు వెంకటరామమూర్తి. భారత పర్వాల్ని ప్రబంధ మండలి అని పేర్కొన్నది తిక్కన. పాల్కురికి సోమన వీరశైవ కవి. సారస్వత నవనీతం దేవులపల్లి రామానుజరావు రచన. సౌదామిని అంటే మెరుపు. కాకి వ్యుత్పత్త్యర్థం బలిపుష్టము. నకారము చివర లేని పదాలని కలలు అంటారు. శుద్ధికి ప్రకృతి సూక్తి. కర్దమం అంటే బురద. వరుగులయ్యే సంధి ఉకార సంధి. వరుగులయ్యే అనేది ఉకార సంధి. కార్యాధ్యక్షుడు సమాసం. సో ఈ క్వశ్చన్కి ఒక మార్క్ అనేది యాడ్ కావడం జరిగింది. కలడే ఇటువంటి రాజు లోకమున నెందు. ఇందులో ఛందస్సు తేట గీతి. శార్దూల పద్యంలో ఉండే స గణాలు మస జస తతగా 2 సార్లు సావొచ్చింది. పారజూచిన పరసేన పారజూచు. ఇందులోని అలంకారం యమకం. మూర్ధన్యాలు రు రు త త ష రు మూర్ధన్యాలు ఇవి. కంఠ్యోష్ట్యాలు ఓ ఓ ఔ. అంతస్థాలు య ర వ. ఊష్మాలు ష ష స. సో మళ్ళీ చూద్దాం. మూర్ధన్యాలు రు రు త త ష. కంఠ్యోష్ట్యాలు ఓ ఓ ఔ. అంతస్థాలు య ర వ. ఊష్మాలు ష ష స. సుజన ద్రోహణలము. ఇందులోని సంధి సవర్ణ దీర్ఘ సంధి. దాశరథి రంగాచార్య జన్మస్థలం మహబూబాబాద్. సంగెం లక్ష్మీబాయి పనిచేసినది విద్యాశాఖలో. మొదటి ప్రపంచ యుద్ధంతో పాటు భూమి మీద పడినవాడు కాలోజీ. 1914లో మొదటి ప్రపంచ యుద్ధం ప్రారంభమైంది. సో ఆ సంవత్సరంలో జన్మించడం వల్ల మొదటి ప్రపంచ యుద్ధంతో పాటు భూమి మీద పడినవాడు కాలోజీ. పాకాల యశోదారెడ్డి రాష్ట్ర అధికార భాషా సంఘానికి అధ్యక్షులుగా పనిచేసిన తొలి మహిళ. సిరికి ప్రకృతి శ్రీ. కరము అర్థం చేయి. ధర్మము వ్యతిరేక పదం అధర్మం. రాజుకు పర్యాయ పదం చంద్రుడు. పద్మనాభుడు వ్యుత్పత్తి పద్మమును నాభి అందు కలవాడు. అయ్యవసరము సంధి త్రిక సంధి. ముక్కంటి సమాసము బహువ్రీహి సమాసము. మారేడు నీవని మారేడు దళములు తెచ్చాను అలంకారము యమకాలంకారము. నా చేత పుస్తకం చదవబడింది. ఈ వాక్యం కర్మణి వాక్యం. నా చేత పుస్తకం చదవబడింది. శార్దూలానికి గణాలు మస జస తతగా. గ్రహతారా చంద్ర భద్రస్థితిన్. ఇది బహుపద ద్వంద్వ సమాసం. చంద్రమౌళీశ్వర శతకం ఇమ్మడి జట్టి చంద్రయ్య రచించాడు. చలం పేర్కొన్న అనువాద వాక్యాలు ఎక్కడ మనసు నిర్భయంగా ఉంటుందో, ఎక్కడ మనుషులు తలెత్తి తిరుగుతారో అని చలం పేర్కొన్నాడు. శ్రీనాథుడి కవితా లక్షణం రసాభ్యుచిత బంధం. దాశరథి శతకాన్ని రచించినది కంచర్ల గోపన్న. విష్ణువుకు వికృతి వెన్నుడు. సుఖము వ్యతిరేక పదం దుఃఖము. వక్త్రం అర్థం ముఖము. అంబరం పర్యాయ పదం ఆకాశం. దాశరథి వ్యుత్పత్తి అర్థం దశరథుని పుత్రుడు. ఔరౌర సంధి ఆమ్రేడిత సంధి. త్రినేత్రుడు సమాసం బహువ్రీహి సమాసం. మన సుభద్ర భద్రమే కదా అలంకారము చేకానుప్రాస అలంకారం. సుభద్ర భద్రమే కదా చేకానుప్రాస. నేను నోట్స్ రాశాను కర్తరి వాక్యం. నేను నోట్స్ రాశాను కర్తరి. మత్తేబానికి పాదంలో యతిమైత్రి 14వ అక్షరం మత్తేబానికి. పలుకుబడుల భాష కావాలే అని కాళోజీ నారాయణరావు అన్నాడు. గుమ్మన్నగారి లక్ష్మీ నరసింహశర్మ ప్రత్యేకత. హిందోల రాగంలో గుమ్మన్నగారి లక్ష్మీ నరసింహశర్మ గారి పద్య పఠన విన్యాసం ప్రత్యేకమైనది. అష్టాదశ పురాణాల రచయిత వేదవ్యాసుడు. మరుత్తరా చరిత్రని రచించినది శ్రీనాథుడు. మృత్యువు వికృతి మిత్తి. మిత్రుడు నానార్థాలు సూర్యుడు స్నేహితుడు. అండ పర్యాయ పదాలు ఆసరా తోడు. గురువు వ్యుత్పత్తి అర్థం అజ్ఞానం అనే చీకటిని తొలగించేవాడు. సత్యము వ్యతిరేకార్థ పదం అసత్యం. మూడు కన్నులు కలవాడు వ్యుత్పత్తి పదం త్రినేత్రుడు. విద్యాలయము విడదీయండి విద్యా ప్లస్ ఆలయం. నేను కథ రాశాను, నేను కథ రాశాను కర్తరి వాక్యం. విద్యా ధనమును సంపాదించవలయును అలంకారం రూపక అలంకారం. కందములో వాడే గణాలు గగ బ జ స నల. విడిజోడు కథా రచయిత ముకురాల రామారెడ్డి. డాక్టర్ సి నారాయణరెడ్డి కవితాశైలి శబ్దశక్తి అర్ధయుక్తి. నిమ్ము శతకంలోని ఇతివృత్తం పర్యావరణం. పండరీనాథ రామాయణంలోని గద్య పద్యాల సంఖ్య 7335. అన్యము పద ఆస్యము పద అర్థం ముఖం. ఆస్యము అంటే ముఖం. వెన్నుడు పర్యాయ పదాలు విష్ణువు నారాయణుడు శ్రీహరి. క్షేత్రము నానార్థాలు పుణ్యస్థానం శరీరం. శిఖ వికృతి సిగ. కృపాణం వ్యుత్పత్తి అర్థం దయను పోగొట్టునది. ఆచ్చిక సమాసము తద్భవములు దేశ్యములగు పదములతో ఏర్పడే సమాసం ఆచ్చిక సమాసం. పేదాది శబ్దాలకు ఆలు శబ్దం పరమైనప్పుడు రుగాగమం అవుతుంది. ఆమని ఏమని అన్నది యమకము అలంకారం. ఈ మహారాజు సాక్షాత్తు ఈశ్వరుడే లోని అలంకారం రూపకం. మాట తిరుగలేరు మానధనులు. గణ విభజన చేసి ఏ పద్యపాదమో గుర్తించండి. గణ విభజన చేస్తే ఇది ఆటవేలది అని తెలుస్తుంది. శ్రీ కాళహస్తీశ్వర శతకాన్ని రచించినది 16వ శతాబ్దానికి చెందిన ధూర్జటి బిఎన్ శాస్త్రి. విష్ణు కుండినుల రాజధాని నల్లగొండ ప్రాంతం అని నిర్ధారించిన చరిత్ర పరిశోధకుడు బిఎన్ శాస్త్రి. అప్పకవి దక్షుడు లేని ఇంటికి అనే పద్యాన్ని ప్రస్తావించారు. సిటీ లైఫ్ మినీ కవితల్ని ప్రచురించినది ఆంధ్రజ్యోతి పత్రిక.
అచ్చ తెనుగు మాటల పద్యకవి పొన్ని కంటి తెలగన. బాణువు వ్యుత్పత్తి అర్థం ప్రకాశించువాడు. మిత్తి ప్రకృతి మృత్యువు. వర్షము నానార్థాలు సంవత్సరం దేశం. ఉద్ది అర్థం జత. పురాగ పర్యాయ పదాలు మొత్తం అంతా. చెవికింగుండల మొప్పుగాదు శృతమే చేదమ్మి కింగంకణం. ఈ పద్యపాదంలోని యతి మైత్రి చే. అవధారణ పూర్వపద సమాసం ఉపమాన ధర్మాన్ని ఉపమేయంపై ఆరోపించడాన్నే అవధారణ పూర్వపద సమాసం అంటారు. నగరారణ్య హోరు నరుడి జీవన ఘోష కవితా వాక్యంలోని అలంకారం రూపకాలంకారం. జాత్యాది వర్ణన ప్రధానాంశం కలిగిన అలంకారం స్వభావోక్తి అలంకారం. కూపస్థ మండూకం అని తన చుట్టూ ఉన్నదే ప్రపంచం అనుకునే వారిని అంటారు. వావిలాల గోపాలకృష్ణయ్య ఆంధ్రప్రదేశ్ అధికార భాషా సంఘం ప్రథమ అధ్యక్షులు వావిలాల గోపాలకృష్ణయ్య. భాస్కర భట్ల కృష్ణారావు పసిడి బొమ్మ కథల సంపుటిని నెల్లూరు కేశవరావు భాస్కర భట్ల కృష్ణారావుకి అంకితం ఇచ్చాడు. శబ్దశక్తి అర్ధయుక్తి సినారే కళానికి గళానికి ఉన్న ప్రత్యేకత. కాకతీయ పివి నరసింహారావు నడిపిన పత్రిక భాస్కర శతకం ఉత్తమ దృష్టాంత శతకంగా ప్రసిద్ధి చెందింది. నిచ్చలు ప్రకృతి నిత్యం. ఓలి నానార్థాలు శుల్కం వరుస కన్యాశుల్కం. కృపాణం పర్యాయ పదాలు కత్తి ఖడ్గం అసి. ద్వాంక్షము మాంసమును కాంక్షించినది. స్కంధం శబ్దార్థం కొమ్మ. జగమెల్లా సంధి ఉకార సంధి. మానవ జీవన సుకుమారం శ్లేష అలంకారం. ఇది వాక్యం. సో ఈ వాక్యంలోని అలంకారం శ్లేష అలంకారం. కంద పద్యంలో ఆరవ గణంగా రాగలిగిన గుణాలు నల జ. మనం భారతీయులం వాక్యంలో మనం అనేది సర్వనామం. తాను తన దేశాన్ని ప్రేమిస్తున్నానని శ్రీనివాస్ అన్నాడు. వాక్యాన్ని ప్రత్యక్ష కథనంగా మారిస్తే నేను నా దేశాన్ని ప్రేమిస్తున్నాను అన్నాడు శ్రీనివాస్. రసాల సాల సంభావన పూర్వపద కర్మధారయ సమాసం. కవి సమయాలు ఇరివెంటి కృష్ణమూర్తి గారి సిద్ధాంత గ్రంథం కవి సమయాలు. నవమి పునర్నవం అనే గ్రంథాలు దాశరథి కృష్ణమాచార్య రచించిన నవమి పునర్నవం గ్రంథాలు నాటకం కవిత్వం ప్రక్రియకి చెందినవి. నవయుగశ్రీ కవి రాజమూర్తి నవయుగశ్రీ అనే పేరుతో గేయాలు రాశాడు. దుందుభి గంగాపురం హనుమచ్చర్మ రాసిన నదీ కావ్యం. కార్యం వికృతి కర్జం. వాయి నానార్థాలు కొన నోరు వాదర. చెలువ నానార్థాలు అందం మనోహరం విధం. విష్ణువు వ్యుత్పత్తి విశ్వం అంతటా వ్యాపించినవాడు. త్యజించు శబ్దార్థం విడుచు. క్షణమాగాలి పద విభజన క్షణము ప్లస్ ఆగాలి. సదా సదాగమంతుడు వాక్యంలోని అలంకారం చేకానుప్రాస.
సదా సదాగమంతుడు చేకానుప్రాస. ఇంద్రగణాలు మొత్తం 6. బంగారు లేడిని చూచి సీత ఆహా అంటుంది అనే వాక్యంలో ఆహా అనేది అవ్యయం. పట్టణములోనికి సరుకంతయు బంజారా దర్వాజా ద్వారానే వచ్చుచుండును. దీన్ని వ్యవహార భాషలోకి మారిస్తే పట్టణంలోకి సరుకంతా బంజారా దర్వాజా నుండే వస్తుంది. తిమిరంతో సమరం, అగ్నిధార, గాలిబ్ గీతాలు దాశరథి కృష్ణమాచార్య రచించిన గ్రంథాలు. వీరణాలు, కొమ్ములు గొల్ల సుద్దుల వారి ప్రదర్శనలో ఉపయోగించే వాయిద్యాలు వీరణాలు, కొమ్ములు. తుమ్మెద పదాలు అనేవి స్త్రీలు పాడే పాటల్లో ఒక రకమైన పాటలు. పొట్ల చెరువు అచ్చ తెలుగు కావ్యంగా యయాతి చరిత్రను రాసిన తెలుగు కవి అయిన పొన్నికంటి తెలగన యొక్క నివాసం పొట్ల చెరువు. యయాతి చరిత్ర అనేది అచ్చ తెలుగు కావ్యం. బసదాగిన పిట్టోలే వీడు నాకు దొరికాడు నా కర్మానికి అనే వాక్యంలో జాతీయం దాగి ఉంది. వసుధ వ్యుత్పత్తి ద్రవ్యాదులను ధరించినది. స్కంధము నానార్థాలు కొమ్మ ప్రకరణం శరీరం. భారతీయ స్త్రీ సంస్కారము పుట్టిన మెట్టిన ఇండ్లకు గౌరవాన్ని పెంచుతుంది. ఈ వాక్యంలో సంశ్లేష, ద్విత్వ, సంయుక్త, దీర్ఘ, సరళ అక్షరాలు ఉన్నాయి. హ న అనేవి సూర్యగణాలు. తరుణి టక్కు టమారి అయిన చలనకు ఉన్న గజము జడను కని పరిహసించగా తాను బలంగా జవాబు చెప్పింది. ఈ వాక్యంలో ఈ అక్షరాలు అన్నీ వాడబడ్డాయి. పరుషములు, కచటతపలు వాడబడ్డాయి. మానవ నీ దుర్మార్గములను మానవ ఈ వాక్యంలో ఉన్న అలంకారం యమకాలంకారం. సత్యం వద ధర్మంచర అని తైత్తిరీయ ఉపనిషత్తు చెబుతుంది. ఈ వాక్యం ప్రత్యక్ష కథనం. మీరిక వెళ్ళవచ్చు, మళ్ళీ రావాల్సిన అవసరం లేదు. ఈ వాక్యంలో అనుమత్యర్థక, నిషేధ వాక్యాలు ఉన్నాయి, నిషేధార్థక వాక్యాలు. బహువ్రీహి సమాస లక్షణం అన్య పదార్థ ప్రాధాన్యం. కుమారి శతకాన్ని పక్కి వెంకట నరసింహ కవి రచించాడు. కొత్త లోకంని రచించినది జాషువా. రైతు బిడ్డ అనే బుర్ర కథల సంపుటిని వానమామలై వరదాచార్యులు రచించారు. ఉడత సాయం పాఠం రామాయణంలోని యుద్ధకాండ నుండి తీసుకున్నారు. దేశీ సంప్రదాయంలో రచనలు చేసిన కవి పాల్కురికి సోమన. రాజిల్లు అర్థం ప్రకాశించు. యామిని పర్యాయ పదాలు నిశీధి రాత్రి. కాలం నానార్థాలు నల్లనిది సమయం. కుల్య వికృతి కాలువ. వసుధ వ్యుత్పత్త్యర్థం ద్రవ్యాదులను ధరించునది. అన అనేది టా వర్గానికి చెందినది. వైకల్పికం అంటే సంధి జరగచ్చు, జరగకపోవచ్చు. ఉత్తర పద ప్రాధాన్యత తెలిపే సమాసం తత్పురుష సమాసం. తత్ క్షణం గణ విభజన చేస్తే గురువు లఘువు గురువు. వ్యాకరణ పరంగా ఇత్తు అంటే ఇకారం. శోభ అనే సాహిత్య మాస పత్రికకు సంపాదకుడిగా ఉన్నది దేవులపల్లి రామానుజరావు. మాతలకు మాత సకల సంపత్ సమేత అన్నది గుర్రం జాషువా. తృణకంకణం, రమ్యాలోకం, వనమాల అనేవి రాయప్రోలు సుబ్బారావు రచనలు. తెలంగాణ పత్రికని నడిపినది వట్టికోట ఆళ్వారు స్వామి. అనిశం అంటే అర్థం ఎల్లప్పుడూ. మైనస అర్థం మేని దురద.
పడియ అర్థం మడుగు. దుర్దురం పర్యాయ పదాలు కప్ప మండూకం. కారు నానార్థాలు కాలం నలుపు. పాఠం అందరూ చదువుకొని రండి ఈ వాక్యం విద్యార్థకం. ఏకాదేశం అంటే రెండు వర్ణాల స్థానంలో వాటి బదులు ఒకటే వర్ణం రావడం. చిట్ట చివర పట్టపగలు తుట్టతుడకు సంధి ద్విరుక్త టకార సంధి. లెక్కకు రాని కోరికల రీతులలో బడి మానవుండిటుల్ ఈ పద్యపాదం ఉత్పలమాలకు సంబంధించినది. హ గణంలో ఉండే లఘు గురువులు గురువు లఘువు. గోన బుద్ధారెడ్డి రంగనాథ రామాయణాన్ని యుద్ధకాండ వరకు రాయగా ఇతడి కుమారులు కాచభూపతి విఠలనాథులు పూర్తి చేశారు మిగిలినది. వరకవి రావికంటి రామయ్య గుప్తా. వర్షయోగము రచించినది గంగుల సాయిరెడ్డి. సత్యవతి సాంత్వనం మరింగంటి పురుషోత్తమాచార్యులు. ద్వాంతం అర్థం చీకటి. అగ్గళం అర్థం అధికం. స్కందనం పర్యాయ పదాలు రథము తేరు. రూప్యము పర్యాయ పదాలు వెండి రజతము. రీతి నానార్థాలు విధము ఇత్తడి. వర్షాలు కురిశాయి పంటలు బాగా పండాయి ఇది సంయుక్త వాక్యం. వండిన కుండ జాతీయం. చెంపకమాల పద్యంలో యతిస్థానం పాదంలో 11వ అక్షరం. ఉత్ప్రేక్షాలంకారం ఉపమేయాన్ని ఉపమానంగా ఊహించడం ఉత్ప్రేక్షాలంకారం. వికల్పము అంటే ఒకసారి సంధి జరిగి మరొకసారి సంధి జరగకపోవడం. వివేక విజయం అనే కావ్య ఖండికని వేముగంటి నరసింహాచార్యులు రచించారు. డాక్టర్ టివి నారాయణ రచనలు ఆర్షపుత్ర శతకం, జీవన వేదం మరియు ఆత్మదర్శనం. రంగనాథ రామాయణాన్ని రచించినది గోన బుద్ధారెడ్డి. పల్లె అందాలు పాఠాన్ని రచించినది ఆర్చి వెంకటాచార్యులు. పాషాణం అర్థం బండ. కాపు హాలికుడు అనే సమానార్థక పదాలు కలిగిన పదం సైరికుడు. కాలము నానార్థాలు సమయం నలుపు చావు. తనర్చు అర్థం ప్రకాశించు. కామారి వ్యుత్పత్తి అర్థం మన్మధునికి శత్రువు. భానుదయం విడదీయగా భాను ప్లస్ ఉదయం. ద్వంద్వ సమాసానికి ఉదాహరణ భీమార్జునులు. నజ భజ జజర అనే గణాలు వరుసగా వచ్చే పద్యపాదం చెంపకమాల. రాము అన్నం తిని బడికి వెళ్ళాడు ఇది సంశ్లిష్ట వాక్యం. లింగ వచన విభక్తులు లేనిది అవ్యయం. హితార్థ సంధి సవర్ణ దీర్ఘ సంధి. సింహాసన ద్వాత్రింశికను రచించినది కొరవి గోపరాజు. మణి ప్రవాహశైలి వాడిన తొలి కవి పాల్కురికి సోమనాథుడు. అభినవ పోతన బిరుదు కలిగినది వానమామలై వరదాచార్యులకి. గబ్బిలం, ఫిరదౌసి, స్వప్నకథ, నాకథ ఈ రచనలన్నీ గుర్రం జాషువావి. హరిత్తు అర్థం సింహం. కిరణం పర్యాయ పదాలు వెలుగు శిఖ. వర్ణము నానార్థాలు అక్షరం రంగు. శుక్తి అర్థం ముత్యపు చిప్ప. శ్యేనము వ్యుత్పత్తి అర్థం తీవ్రంగా పోవునది. రామాయణ సంధి అత్వసంధి. వృత్యానుప్రాస అలంకారం అంటే ఒకే హల్లు అనేకసార్లు రావడం. పిల్లి, ఎలుక, చెట్టు, కోతులు నపుంసక లింగానికి చెందినవి. సప్తర్షులు సమాసం ద్విగు సమాసం. 10వ అక్షరం యతిస్థానం కలిగిన పద్యపాదం ఉత్పలమాల.
ఆంధ్ర సారస్వత పరిషత్తుకు అధ్యక్షుడిగా పనిచేసినది దేవులపల్లి రామానుజారావు. దేశీ సాంప్రదాయంలో రచనలు చేసిన మొట్టమొదటి కవి పాల్కురికి సోమనాథుడు. ఎలుక విందు గేయకథ రాసినది దాశరథి కృష్ణమాచార్యులు. రైతు బిడ్డ అనే బుర్రకథల సంపుటిని రచించినది వానమామలై వరదాచార్యులు. ప్రసూనం అర్థం పువ్వు, పద్మాకరం అంటే కొలను, మిరం అంటే కారం, సింధువు అంటే సముద్రం, పసరంకి ప్రకృతి పశువు. ఉత్ప్రేక్షాలంకారంలో ఉండేది ఊహ. నవరసాలు, దశ దిశలు, షట్ చక్రవర్తులు ఇవన్నీ కూడా ద్విగు సమాసానికి చెందినవి. సంధి జరగడం, సంధి జరగకపోవడాన్ని వైకల్పికం అంటారు. కావున, కానీ, మరియు, అందువల్ల ఇవన్నీ అనుసంధాన పదాలు. రసజ్ఞ పదానికి గణ విభజన చేస్తే లఘువు, గురువు, లఘువు. కింది వాణిలో జాతివాచకాన్ని గుర్తించండి. వృక్షము. శబ్ద పల్లవం కానిది కడిమి అనేది ఇందులో శబ్ద పల్లవం కాదు. మిగిలినవి మేల్కొను, నిల్చుండు, కూర్చుండు అనేవి శబ్ద పల్లవాలు. విశేషణోభయపద సమాస పదం శీతోష్ణం. విశేషణ ఉభయపద సమాస పదం శీతోష్ణం. Thank you. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, హైప్ ఇవ్వండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.